మాటలన్నీ లైవ్లో వెళ్ళిపోయినాయి. ఓవర్ యాక్షన్ అన్నీ. ఉత్తు గోదావరి వస్తారండి మాటలన్నీ అంటారు కదా. మాట్లాడు, అక్కడ మాట్లాడుతుంది, ఇక్కడ ఒకసారి మాట్లాడు. లైవ్ గోదావరి మీద మాట్లాడు, లైవ్ వెళ్తాం.
అక్కడ మాట్లాడతారు.
మళ్ళీ మాట్లాడతారు. మళ్ళీ మాట్లాడతారు కానీ.
మళ్ళీ మాట్లాడుతుంది.
రండి భద్రరావు. వెనకాల ఉంది కదా సార్, బ్యాక్. ఇంకొక కింద గురుగారు, ఇంకొక మెట్టు.
ఇంకొక మెట్టు ఏమంటారా?
అన్న, ఇది కూడా పెట్టు. కొంచెం దూరం పెట్టు, కిందకి పెట్టు, బాగా కిందకి. లేదంటే పెన్నకి పెట్టు, పెన్ను పక్కన పెట్టు. దగ్గర అయిపోద్ది.
ఇంకోటి దిగాలా? ఇంకోటి దిగాలా?
మొత్తం మీకు చెప్పే మ్యాటర్ అంతా చెప్పాను ఇంకా.
ఇంకో మెట్టు దిగాలా అక్కర్లేదా?
అతనేడి ఇప్పుడు దాకా అందరూ ఫోన్ చేశాడు మన ఆంధ్ర.
ఇప్పుడు లైవ్ ఉందా లేదా?
చెప్పండి సార్.
మన రాజమండ్రి గోదావరి దగ్గర గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. వినాయక చవితి ఉత్సవాలు రాజమండ్రిలోను, రాజమండ్రి పరిసర ప్రాంతంలోను ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నారు. మరి ఇప్పుడు నిమజ్జనం కార్యక్రమం వచ్చింది. మరి ప్రజలందరినీ కూడా నేను ఎంతో అప్రిషియేట్ చేస్తున్నా. ఎందుకంటే ఈ సంవత్సరం మోర్ దెన్ 50%, 50 శాతానికంటే పైన ప్రజలందరూ కూడా మట్టి విగ్రహాలు ఉపయోగించారు. పర్యావరణాన్ని కాపాడటం కోసం అని చెప్పి ఎవరైతే మరి పర్యావరణవేత్తలు అందరూ చేసిన పబ్లిసిటీని దృష్టిలో ఉంచుకుని ప్రజలు ఎక్కువ మంది మరి మట్టి విగ్రహాలు ఉపయోగించడం జరిగింది. దానికి ప్రజలందరికీ కూడా రాజమండ్రి సరౌండింగ్స్లో ఉండే ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వచ్చే సంవత్సరం 90% మట్టి విగ్రహాలు ఉపయోగిస్తారని చెప్పి ఆశపడుతున్నాం. ఏదైతే ఈ పర్యావరణ పరిరక్షణ ఉందో దాన్ని ప్రజల్లోకి ఇంకా బాగా తీసుకెళ్ళి మరి అందరూ కూడా 90% వరకు అందరూ కూడా మట్టి విగ్రహాలే వచ్చే వినాయక చవితికి ఉపయోగించాలనే ఉద్దేశంతో మరి ప్రయత్నాలు కూడా చేయటం జరుగుతుంది. ముఖ్యంగా మరి రాబోయే కాలంలో మన గోదావరి నదికి పుష్కరాలు వస్తున్నాయి 2027లో సంవత్సరం స్టార్టింగ్లో. మరి దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈవేళ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు రేవులు పైన శుభ్రం చేస్తున్నారు, కానీ ఏదైతే రేవుల కింద వాటర్లో ఉన్నటువంటి చెత్తని చెదారాన్ని తొలగించే ప్రక్రియ మాత్రం సరిగ్గా జరగట్లేదు. దానికోసం మన రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి పల్లీలు కొంతమంది మేము చేస్తామంటే మాకు బోటు ఖర్చులు, మాకు నామినల్గా ఏదో ఒక ఖర్చులు ఇచ్చినట్లయితే రేవులు లోపల గోదావరిలో ఉన్నంత చెత్త తొలగిస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మున్సిపల్ కమిషనర్ గారు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఈ గోదావరిలో ఉన్న చెత్త తొలగించడానికి మన రాజమండ్రిలో పల్లీలు వాలంటరీ వస్తున్నారు కాబట్టి వాళ్ళని ఉపయోగించి గోదావరిలో చెత్త కూడా తొలగించడం ఏర్పాట్లు చేయాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతున్నాం. అలాగే ఈ గోదావరి క్లీనింగ్ కోసం నమామి గోదావరి అని చెప్పి మరి నరేంద్ర మోడీ గారు 54 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 34 కోట్లు ఇచ్చారు. దానికి మ్యాచింగ్ గ్రాంట్గా మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు 7 కోట్లు వేసి 95 కోట్ల రూపాయలతోటి హుకుంపేట దగ్గర ఎస్టీడీ ప్లాంట్ స్టార్ట్ చేయడానికి 60 MLD STD ప్లాంట్ని శంకుస్థాపన చేయడం జరిగింది. వర్క్లు అయితే సరిగా జరగట్లేదు. మరి ఆ వర్క్లు కరెక్ట్గా చేసి వచ్చే పుష్కరాల నాటికి ఈ ఎస్టీడీ ప్లాంట్లు వర్క్లు అన్ని కంప్లీట్ చేసి రాజమండ్రి ప్రజలకి గోదావరిలో శుభ్రమైన నీరులో తాగడానికి ఏర్పాటు చేయవలసిన బాధ్యత కమిషనర్ గారికి ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే కాతేరు ఇసుక ర్యాంపుల దగ్గర రాజమండ్రిలో వచ్చే మలమూత్రాలు అవి కూడా చాలా వరకు ఆ ట్యాంకర్ల నుంచి వచ్చే ఆ మలం అంతా కూడా అక్కడ కలుపుతున్నారు. అది కూడా కలపకుండా చూసే బాధ్యత మరి మున్సిపాలిటీ మీద ఉంది. అలాగే మన వెంకట నగరం ఏదైతే మన తూర్పు లంక ఉందో అక్కడ పేపర్ మిల్ తాలూకు ఎఫ్లూయెంట్ అక్కడ కలిపి చెరువుల్లో అక్కడి నుంచి గోదావరిలో వదులుతున్నారు. అవి ఎగువన ఉండటం వల్ల దిగువన ఉన్నటువంటి గోదావరిలో ఇక్కడ స్నానాల రేవుకు వచ్చి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అందు గురించి అక్కడ మరి పేపర్ మిల్ వాళ్ళు మేము ఎఫ్లూయెంట్ వేయలేదు, మాది ప్యూర్ వాటర్ అని చెప్తున్నారు. మీది నిజంగా ప్యూర్ వాటర్ అయితే 6 కిలోమీటర్ల వెంకటనగరం తూర్పులంక దగ్గర మానేసి 5 కిలోమీటర్ల ధవళేశ్వరం దగ్గర బ్యారేజ్ దాటిన తర్వాత 8 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. అక్కడ తీసుకెళ్లి ట్యాంక్స్ కట్టి అక్కడ పంప్ చేసి దాన్ని బ్యారేజ్ అవతల వదిలితే బాగుంటుందని చెప్పి కూడా చెప్తున్నాం. ఆ రకంగా చేసినట్లయితే మరి పుష్కరాలకే వచ్చేటువంటి భక్తులు కానీ రాజమండ్రి ప్రజలు కానీ అందరూ కూడా శుభ్రమైన నీరులో స్నానం చేసి హ్యాపీగా వాళ్ళు ఇదే గోదావరి నీళ్ళని తాగడానికి కూడా అవకాశం కలుగుతుంది. ఆ ఏర్పాటు చేయమని చెప్పి కూడా అడుగుతున్నాం. ఇంకా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ మధ్యకాలంలో 4-5 రోజుల నుంచి చూస్తున్నాం, మరి గోదావరి పుష్కరాలకి ఎవరో ఒక ఎమ్మెల్యే లేకపోతే మున్సిపల్ కమిషనర్ ఇద్దరు చేస్తే జరిగే పని కాదు ఇది. ఎందుకంటే ఒక కార్పొరేషన్ కౌన్సిల్ అనేది ఉంటే పుష్కరాలు బాగా జరుగుతాయి. ఎందుకంటే అన్ని రేవులు పర్యవేక్షించి ఏ రకంగా ఏర్పాట్లు చేయాలో జరిగితే అది కౌన్సిల్ కార్పొరేటర్లు ఉంటేనే జరుగుతుంది. మరి ఈ మధ్యకాలంలో 2-3 రోజుల నుంచి గణకృష్ణ గారు నేనే మేయర్ అంటాడు, ఒకవైపు నుంచి ఎర్ర వేణుగోపాల్ నాయుడు కాదు కాదు నేనే మేయర్ అన్నాడు. వీళ్ళెవరు అన్ని పదవులు దొబ్బేయడానికి మేమే ఇదని చెప్పి అతను సినీ ఫీల్డ్ అనుశ్రీ సత్యనారాయణ అతను చెప్పి స్టేట్మెంట్ ఇస్తాడు. మరి బాబు, ఎవరన్నా మేయర్ అవ్వాలన్నా ఏం జరగాలన్నా ముందు ఎలక్షన్ జరగాలి. అసలు ఎలక్షన్ ఎలా జరగాలనే దాని మీద మీరు ఫస్ట్ ఆలోచించండి. ఆల్రెడీ రాజమండ్రిలో ఇప్పుడు ప్రస్తుతం అంతకుముందు 42, తర్వాత పంచాయతీలు కలిపిన తర్వాత 52, అలాగే లాలాచెరువు హౌసింగ్ బోర్డు ప్లస్ కొంతమూరు కోలమూరు గ్రామ పంచాయతీలు కలిపాక 54 వార్డులు అని చెప్పి అన్నారు. అసలు ముందు ఎన్ని వార్డులకి ఎలక్షన్ జరపాలి, 42గా 52గా 54గా అనేది డిసైడ్ అవ్వాలి. నెక్స్ట్ ఏంటంటే ఆ ఎన్నికలు జరగడానికి కొంతమంది అంటే బుచ్చి చౌదరి గారి సపోర్ట్తో కొంతమంది స్టే తెచ్చారు. అలాగే అంతకుముందు మన రాజబాబు వాళ్ళు హైకోర్టులో స్టే తెచ్చారు. ఇలా కొంతమంది స్టేలు తెచ్చి ఎలక్షన్ జరపకుండా ఆపేశారు. ముందు మీరు ఎలక్షన్ ఎలా జరపాలనే దాని మీద ప్రయత్నం చేసి ఎన్ని వార్డులకి ఎలక్షన్ జరగాలనేది ఒక నిర్ణయం తీసుకుని ఎలక్షన్ అనేది జరిపితే అప్పుడు ఎవడవుతాడు మేయరు, ఏమవుతుంది ఏంటి అనేది తెలుస్తుంది. ముందు వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే అనుశ్రీ సత్యనారాయణ గారికి కానీ, అలాగే లేకపోతే మన గండికృష్ణ గారికి కానీ, లేకపోతే మన ఎర్ర వేణుగోపాల్ నాయుడు కానీ, ముందు ఎలక్షన్ జరిగే ప్రక్రియ ఎలా ముందుకు తీసుకురావాలి, ఎలక్షన్ ఎలా జరిపించాలని చూడండి. ఎందుకంటే రాజమండ్రిలో ఎన్డీఏ కూటమికి చెందిన ఒక అధికార పార్టీ నాయకుడు ఈ అయ్యే వరకు కూడా ఏంటి మన పుష్కరాలు అయ్యే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కార్పొరేషన్ ఎన్నికలు జరగవని చెప్పి ఆయన చెప్తున్నాడు. కాబట్టి అతను ఛాలెంజ్ అలా చేసినప్పుడు ఎన్నికలు ఏ విధంగా జరుగుతాయనే దాని మీద మీరు ఆలోచన చేసుకోవాలని కూడా అందరికీ చెప్పడం జరుగుతుంది. అలాగే ఒక రెండు విషయాలు మీరు కూడా చెప్పాలి. ఎందుకంటే ఈవేళ చాంబర్ ఎన్నికలు గతంలో ఎన్ని లేని విధంగా కొట్టుకుంటున్నారు వాళ్ళు. అలాగే కాకుండా మరి చాంబర్ అనేది అందరికీ సంబంధించి మంచిది, రాజకీయాల జోక్యం ఏమి కూడా ఉండకూడదు అక్కడ. కాబట్టి అందరూ కూడా మరి సమైక్యంగా ఉమ్మడిగా ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని దాన్ని అన్నదమ్ముల్లా సక్రమంగా నడుపుకోవాలని చెప్పి కూడా కోరుతున్నాం. మరి అన్ని పార్టీలకు అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ తరఫున మా వాళ్ళకి కూడా ఇద్దరికో ముగ్గురికో అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా కోరుతున్నాం. సరిపోతుందండి, ఇంకా చెప్పమంటారా?
ఈ శుభ్రం ఎవరు ఎప్పుడు మొదలు పెడతారు?
ఏమంటే గోదావరి రేవులన్నీ పరిశీలించి వచ్చాం. అన్ని రేవులు కూడా చాలా శుభ్రం. కోటిలింగాల రేవు కానీ ఇది కానీ ఉమా మార్కండేయ కానీ రేవులన్నీ శుభ్రంగా ఉన్నాయి. ఈ వాటర్ లాగిన తర్వాత అప్పుడు మనకి మట్టి పేరుకుపోయిన మట్టి చెత్త అన్నీ వస్తాయి. అది వచ్చిన తర్వాత క్లీనింగ్ మొదలెడతాం.
ఎవరికి?
ఒకవేళ పల్లీలు పెట్టమని మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు అడుగుతున్నాం, 2 పడవలు పెట్టి నలుగురు పల్లీలు పెట్టమని. ఒకవేళ కనుక వాళ్ళు పెట్టకపోతే మేమే మా సొంత డబ్బులతో పెట్టి క్లీనింగ్ కార్యక్రమం చేపడతాం.